ముందుగా కోడిగుడ్లు, బంగాళదుంపల్ని నీటిలో ఉడకబెట్టాలి. తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టుకుని అందులో కొంచెం నూనె వేసుకోవాలండి. నూనె వేసుకున్న తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ఈ నూనెలో వేసుకోవాలండి. చాలా సింపుల్గా అయిపోతుంది అన్నమాట కర్రీ. మనం ముందుగా బంగాళదుంపలు, కోడిగుడ్లు ఉడకబెట్టుకోవడం వల్ల, ఆ ఉడకబెట్టుకున్నప్పుడు కొంచెం అందులో సాల్ట్ కూడా వేయండి. ఈ ఉల్లిపాయలు ఒకసారి తిప్పుకుందాం. ఇవి చూసారా ఎలా మగ్గినాయో, నూనె అంతా పైకి తేలాలి. ఇవైతే మగ్గిపోయినాయండి. ఇప్పుడు అందులో 1 టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసుకుందాం. వేసుకుని బాగా కలపాలండి ఒకసారి. మళ్ళీ ఒకసారి ఒక 5 మినిట్స్ ఇవన్నీ మగ్గనివ్వండి. ఉల్లిపాయలు బాగా మగ్గిపోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకుందామండి. మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకుందాము. కారం బాగా కలిసేలాగా మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు కూడా వేసుకోవాలండి. వేసుకుని మరి ఒక్కసారి మొత్తం కలుపుకోవాలండి బంగాళదుంపలని. ఈ ఉప్పు కారం బాగా పట్టేలా కలుపుకొని ఒక 5 నిమిషాలు ఉంచండి. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టండి.
ఒక 5 నిమిషాలు బాగా ఉడకనిచ్చిన తర్వాత మరి ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు బాగా కలిసిపోయినాయి కదండి, బాగా ఉడికినాయి కూడా. ఎక్కువ వాటర్ వేయకండి, ఆల్రెడీ బంగాళదుంపలు మనం ఉడకబెట్టుకున్నాం కాబట్టి అందులో కొన్ని వాటర్ వేసుకుందాం. ఆల్రెడీ బంగాళదుంపలు ఉడకబెట్టాం కాబట్టి తక్కువ వాటర్ వేసుకోవాలండి. సాల్ట్ కూడా బంగాళదుంపలు ఉడకబెట్టినప్పుడు వేస్తున్నాం కాబట్టి ఇందాక చూపించాను కదా, 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇలా మ్యాక్సిమం సరిపోతుంది, సరిపోకపోతే కొంచెం వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడకబెట్టుకున్న కోడిగుడ్లు అయితే వేసుకుందాం. కోడిగుడ్ని నూనెలో కొంచెం వేపి కూడా వేసుకోవచ్చు. నేనేంటంటే మామూలుగానే ఇష్టపడతాను కాబట్టి అలాగే వండుతున్నానండి. దాన్ని కోడిగుడ్ని కొంచెం వేరే దాంట్లో బాండీలో నూనె పెట్టి అందులో కొంచెం పసుపు వేసుకుని బాగా వేపుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. చూడండి, 10 నిమిషాలు ఉడికిన తర్వాత మన కర్రీ అయితే ఇలా రెడీ అవుతుంది. Please like and subscribe.